హాయ్ బ్యూటిఫుల్ సబ్స్క్రైబర్స్, మా చిన్నోడు బర్త్డే నెక్స్ట్ మంత్ అయితే ఉంది. దానికోసం మీషో నుండి అయితే ఆర్డర్ పెట్టాను. వీటిని ఏం ఆర్డర్ పెట్టాను అనేది ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది ప్రతి ఒక్కరికి బాగా యూజ్ అవుతుంది. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకైతే బాగా యూజ్ అవుతుంది. బర్త్డే కోసం ఎక్కువ డెకరేషన్స్ ఏమీ చేయకుండా సింపుల్గా ఈ క్లాత్ తీసుకుంటే సరిపోద్ది అనమాట. చాలా సెర్చ్ చేశాను, చాలా బెలూన్స్ ఇవన్నీ చూశాను. అనుకోకుండా ఈ క్లాత్ అయితే కనిపించింది. 3Dలో ఉంటుంది, చాలా బాగుందనమాట. క్వాలిటీ కూడా చాలా బాగా ఇచ్చారు. డెకరేషన్స్ ఏం అవసరం లేదండి, ఇది వెనక పెట్టేస్తే సరిపోతుంది. ఈ వీడియో యూజ్ అయింది అనుకుంటే ఒక లైక్ చేసి కామెంట్ చేయండి యూజ్ అయిందా లేదా అనేది. ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారా, 3D ఎఫెక్ట్తో చాలా బాగుందనమాట. మీకు లాస్ట్లో చూపిస్తాను, కింద మొత్తం వేసేసి మీకు లాస్ట్లో చూపిస్తాను. ఇది షార్ట్ వీడియో కాబట్టి మీకు ఇలా కనిపిస్తూ ఉంది. కింద మీకు వేసి చూపిస్తే మీకు క్లారిటీ వస్తుంది. ఆ తర్వాత వచ్చేసి బెలూన్స్ ఆర్డర్ చేశాను. ఏమేమి వచ్చాయనేది చూపిస్తాను. క్లాత్ ప్రైస్ కూడా చాలా తక్కువ అండి, 250కి అయితే క్లాత్ అయితే వచ్చేసింది. బెలూన్స్ వచ్చేసి 150 రూపీస్. ఇందులో బెలూన్స్ 50 ఉంటాయి, మొత్తం కలిపి బెలూన్స్ 50 ఉంటాయి. గోల్డ్, పింక్, బ్లూ కలర్లోనే 3 కలర్స్లో తీసుకున్నాను. అలాగే దాంతోపాటు గమ్ము, ఒక డిజైన్ చేసే ఒక టేప్ లాంటిది అయితే ఇచ్చారు. దాన్ని అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇది వచ్చేసి గమ్ అనమాట, బెలూన్స్ కి అంటించుకోవడానికి బాగుంది. ఇది వచ్చేసి టేప్, మనము బెలూన్స్ పెట్టుకొని మనకి ఏ షేప్ లో కావాలంటే ఆ షేప్ లో పెట్టుకోవడానికి. ఇది వచ్చేసి హ్యాపీ బర్త్డే అనమాట. దీన్ని దారంతో గుచ్చి బ్యాక్ సైడ్ పెట్టుకోవడానికి. వీటిని అయితే సింపుల్ గా ఉంటుందని ఆర్డర్ పెట్టాను. కావాలనుకున్న వాళ్ళు కింద కామెంట్ చేయండి, తప్పకుండా లింక్స్ అయితే ఇస్తాను. మా చిన్నోడు బర్త్డేకి డెకరేషన్ చేశాక ఎలా ఉంటుంది అనేది చూపిస్తాను, మీరే చూడండి. బర్త్డే వీడియో కూడా పెడతాను. నేను వేసుకున్న కుర్తీ కూడా మీషోలో తీసుకున్నాను. 190 రూపీస్కి అయితే వచ్చింది. కాటన్ అనమాట, చాలా బాగుంది. కావాలంటే కామెంట్ చేయండి, లింక్ అయితే పెడతాను. చూసారా ఎంత పెద్దగా ఉందో, సైజ్ కూడా పెద్దగా ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.